హలో అండి, మీలో చాలామంది నా వీడియోస్ చూస్తూ ఉంటారు కదా. అయితే రీసెంట్ వీడియోస్లో కొన్ని చేంజెస్ అనేవి నా వీడియోస్లో అలానే నాలో కూడా గమనించే ఉంటారు. సో అదేంటి అనేది ఖచ్చితంగా మీకు స్టార్టింగ్లోనే అర్థమైతే ఖచ్చితంగా కమెంట్ అయితే చేసి చెప్పండి. సో ఈరోజు నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసింది, నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేసుకోవడానికైతే నేను వచ్చేసాను. అలానే చాలామంది ఎక్కువ వెయిట్ ఉన్నాము అనేసి చాలా బాధపడుతూ ఉంటారు. ఈవెన్ డెలివరీ అయిన తర్వాత చాలామంది లేడీస్ అయితే ఎక్కువగా వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు. అలానే కొంతమంది పుట్టిన అంటే కొంచెం ఏజ్ పెరిగే కొద్దీ, పుట్టిన తర్వాత ఏజ్ పెరిగే కొద్దీ కొంతమందికి కిడ్స్కి కానివ్వండి, సో ఎక్కువ వెయిట్ గెయిన్ అనేది ఉంటూ ఉంటారు. సో రకరకాల ప్రోడక్ట్స్ యూస్ చేస్తారు, వాటి వల్ల ఎటువంటి రిజల్ట్ కూడా ఉండదు. అలానే చాలా సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తాయి. నేను పర్సనల్గా యూస్ చేసింది, చాలామంది యూస్ చేస్తుంది, చాలామంది బెస్ట్ రిజల్ట్ తీసుకున్నది అయితే నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. నేను పర్సనల్గా నా డెలివరీ అయిన తర్వాత నేను చాలా ఎక్కువగానే వెయిట్ ఉండేదాన్ని. ఈవెన్ నా స్టమక్ అయితే చాలా ఎక్కువగా కనిపించేది. ఆల్సో నాకు ఆకలి కూడా చాలా ఎక్కువే, చాలా ఎక్కువగా తింటూ ఉంటాను. మార్నింగ్ టైంలో తింటాను, afternoon lunch, evening snacks, night dinner, ఇవన్నీ అయిపోగా ఇంకా మిడిల్లో ఇంకా చాలానే తింటూ ఉంటాను. అంటే ఓవర్గా తింటూ ఉంటాను. మరీ ఓవర్ అంటే మరీ అంత ఓవర్ అయితే కాదులేండి. సో నేను ఫుడ్ని చాలా ఇష్టంగా తింటా, చాలా ఇష్టపడుతూ తింటూ ఉంటాను. దానివల్ల కూడా ఒక రీజన్ అవ్వచ్చు, మనం వెయిట్ గెయిన్ అవ్వడం అనేది ఒక రీజన్ అవ్వచ్చు. అలాగే ఒక ఇద్దరు పిల్లలు పేరెంట్ అయిన తర్వాత సో ఖచ్చితంగా వెయిట్ అనేది ఈజీగా పెరుగుతారు. దాన్ని మనం హెల్దీ వేలో ఎలా కంట్రోల్ చేసుకోవాలి? చాలామంది ఏంటంటే మేము వెయిట్ పెరిగాము అని చెప్పేసి చాలా ఫుడ్ మానేస్తూ ఉంటారు. ఈవెన్ నేను మా రిలేటివ్స్లోనే, మా ఫ్రెండ్స్లోనే చూశాను కొంతమందిని ఫుడ్ మానేసి దాదాపు 1 month, 2 months, 3 months కూడా ఫుడ్ సరిగ్గా తీసుకోవడం మానేసి వెయిట్ గెయిన్ అయిపోతారని చెప్పేసి ఫుడ్ కంట్రోల్లో పెట్టేసి Weightloss అవ్వకుండా పోయింది కాక హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తాయండి. సో మనం ఎప్పుడు కూడా ఫుడ్ మానేస్తే వెయిట్ అనేది ఏమీ లాస్ అయిపోము. మన బాడీకి తగ్గ ప్రోటీన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. బాడీకి తగ్గ ప్రోటీన్ ఉంటే మనం ఈజీగా Weightloss అవ్వచ్చు. ఫుడ్ కంట్రోల్లో పెట్టి బాడీకి దానికి తగ్గట్టు ప్రోటీన్ మనం తీసుకొని వెయిట్ అనేది ఈజీగా కంట్రోల్ పెట్టుకోవచ్చు. నేను పర్సనల్గా యూస్ చేస్తున్నాను. అలానే నేను ఇప్పుడు ఉండేది వేరే చోటైనా సరే, నా సరౌండింగ్స్లోనే నేను రీసెంట్గానే తెలుసుకున్నాను చాలామంది ఈ ప్రోడక్ట్ యూస్ చేస్తున్నారు. సో చాలామంది ఈ హెర్బాలైఫ్ని యూస్ చేసి Weightloss అనేది మా రీసెంట్గానే మా ఇంటికి ఎదురుగా బెంగాలీ వాళ్ళు ఉంటారు. సో ఆవిడ కూడా నాతో షేర్ చేశారనమాట. 3 months use చేశారు. డెలివరీ అయిన తర్వాత తను చాలా హెవీ వెయిట్తో అయితే ఉన్నారంట. సో 3 months Herbalife use చేసిన తర్వాత 10 kgs above తను Weightloss అయ్యారంట.
సో ఇది నేను యూజ్ చేస్తున్నాను, నాకు పడింది, నేను ఖచ్చితంగా దీన్ని కంటిన్యూ చేస్తాను. If in case నేను Weightloss అయ్యాను, ఓకే నేను ఇది స్టాప్ చేస్తాను అని స్టాప్ చేసిన ఫ్యూచర్లో ఎప్పుడైనా Weightloss అయితే మళ్ళీ నేను ఈ హెర్బాలైఫ్ డ్రింక్ని అయితే ఖచ్చితంగా తీసుకుంటాను. సో నా రిలేటివ్స్లో, నా ఫ్రెండ్స్లో చాలామంది ఈ ప్రోడక్ట్ని యూస్ చేసి మంచి రిజల్ట్ అయితే తీసుకుంటున్నారు. సో నా ఫ్రెండ్ కూడా చెప్పింది, తన పేరు ఇందిరా అనమాట. తను కూడా నాతో షేర్ చేసుకుంది. తను కూడా డెలివరీ అయిన తర్వాత హెర్బాలైఫ్ అయితే యూజ్ చేసిందంట, తనకి కూడా బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చింది. సో ఇది నేను ఆల్రెడీ 3 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నా, 3 మంత్స్ నుంచి యూస్ చేస్తున్నాను, నాకు బెస్ట్ రిజల్ట్ అయితే వచ్చింది. నేను ఎంత Weightloss అయ్యానో కూడా మీకు క్లియర్గా కనిపిస్తుంది. మనం ఎప్పుడైనా సరే ఒక పక్క ప్రోటీన్ తీసుకోవాలి, ప్రోటీన్ తీసుకుంటూ మన ఫుడ్ని కంట్రోల్లో పెట్టుకోవాలి. సో మనం ఏదైనా ఒక ప్రోడక్ట్ తీసుకునేటప్పుడు అన్ని వైపుల నుంచి సెర్చ్ చేసి మాత్రమే మనం తీసుకుంటాం. ఈవెన్ ఒక అమెజాన్లో తీసుకున్నా, ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా, మనం ఒక ప్రోడక్ట్ తీసుకోవాలంటే ఖచ్చితంగా రేటింగ్స్ చూసి మాత్రమే ఒక ప్రోడక్ట్ని పర్చేస్ చేస్తాం. ఎందుకంటే మనం మనీ పెడుతున్నాం కాబట్టి అక్కడ. సో ఖచ్చితంగా నేనైతే 4 స్టార్ ఎబోవ్ ఉన్న ప్రోడక్ట్స్ మాత్రమే పర్చేస్ చేస్తాను. నేను ఏదైనా అంటే నా Weightloss గురించి అనే కాదు, నేను ఈవెన్ ఒక 100 రూపీస్ ప్రోడక్ట్ పర్చేస్ చేసినా సరే ఖచ్చితంగా నేను 4 పాయింట్ ఎబోవ్ అంటే 4.1, 4 తర్వాత నుంచి ఉన్న స్టార్ రేటింగ్ ఉన్నది మాత్రమే నేనైతే పర్చేస్ చేస్తాను. సో అలానే మనం ఒకళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్పారు అనేసి బ్లైండ్గా నమ్మేయకుండా ఖచ్చితంగా వాటిని మనం వాటి గురించి తెలుసుకున్న తర్వాత, రేటింగ్స్ చూసిన తర్వాత, వాటి గుడ్ ఉందా బ్యాడ్ ఉందా అనేది ఖచ్చితంగా మనం సెర్చ్ చేసి చూసుకున్న తర్వాత మాత్రమే యూజ్ చేయాలి. సో కొంతమందికి కొన్ని పడతాయి, కొంతమందికి కొన్ని పడవు. కొంతమందికి పడట్లేదని చెప్పేసి ఇది గుడ్ కాదు, ఇది బ్యాడ్ ప్రోడక్టు అనేసి మనం దానికి ఒక స్టేట్మెంట్ అనేది ఇచ్చేయకూడదు. సో కొన్ని ప్రోడక్ట్స్ నాకు పడవచ్చు, కొన్ని ప్రోడక్ట్స్ మీకు పడవచ్చు, కొన్ని నాకు పడకపోవచ్చు, కొన్ని మీకు పడకపోవచ్చు. అలా ఒక్కొక్కరిని బట్టి అంటే వాళ్ళ బాడీ స్ట్రక్చర్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అయితే ఉంటుంది. సో ఫస్ట్ మనం ఏదైనా ఒకసారి అనేది ఖచ్చితంగా చూడాలి. చూస్తేనే దాని రిజల్ట్ ఎలా ఉంది, మనకి గుడ్ వస్తుందా, మనకి బ్యాడ్ వస్తుందా అనేది మనం చూసిన తర్వాత మాత్రమే మనం దాన్ని యూస్ చేయడం అనేది కంటిన్యూ చేయాలి. కొంతమంది ఎలా ఉంటారు అంటే ప్రోడక్ట్ యూస్ చేయకుండానే జస్ట్ ఒక మాట అనేయాలి కదా అని చెప్పేసి ఈ ప్రోడక్ట్ బాగాలేదు, ఈ ప్రోడక్ట్ సూట్ కాలేదు, ఈ ప్రోడక్ట్ ఒక ఫేక్ అనేసి కమెంట్స్ చేస్తూ ఉంటారు. సో అలా అయితే అస్సలు నమ్మద్దండి. ఎప్పుడైనా సరే మనం ఏది చూస్తామో, మనం ఏది వింటామో అదే నమ్మాలి. మన పర్సనల్ ఎక్స్పీరియన్స్ ఏదైనా సరే ఒక అడుగు ముందుకేస్తేనే కదా మనం వెళ్ళగలం. ఎప్పుడు వెనక్కే ఉంటే ఎప్పుడు వెనకే ఉంటాం, దాని గురించి మనకి ఇంకేమీ కూడా తెలియదు. సో ఖచ్చితంగా అయితే ఇది చాలామంది చిన్న పిల్లలకి కూడా యూస్ చేస్తున్నారంట, కానీ సో చిన్న పిల్లలకైతే యూస్ చేయొద్దు అనేది నా ఒపీనియన్. వాళ్ళు ఉండాల్సిన వెయిట్లోనే ఉంటారు. If in case వాళ్ళు ఎక్కువగా ఓవర్ వెయిట్ ఉన్నారు అంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు వర్కౌట్స్ చేస్తే ఖచ్చితంగా వెయిట్ అయితే లాస్ అవుతారు. కానీ ఇప్పటి నుంచే వాళ్ళకి ఈ ప్రోడక్ట్ అయితే నేను సజెస్ట్ చేయను, నా పర్సనల్గా నేను సజెస్ట్ చేయను, కానీ యూస్ చేయొచ్చు అనేసి ఇక్కడైతే వీటిల్లో అయితే ఇన్స్ట్రక్షన్స్లో ఉంది. అలానే చాలామంది ఫీడింగ్ మదర్స్ కూడా యూస్ చేయకూడదు అనేసి అయితే ఖచ్చితంగా మనం కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే చాలామంది 6 మంత్స్ తర్వాత యూస్ చేయడము ఇలా చేస్తూ ఉంటారు, కొంతమంది స్టార్టింగ్ అలా ఎప్పుడూ చేయకూడదండి. ఎందుకంటే దీని మీద మనకి ఇన్స్ట్రక్షన్స్లో క్లియర్గా ఉంది, ఆఫ్టర్ 6 మంత్స్ తర్వాత మనం ఈ ప్రోడక్ట్ యూస్ చేయొచ్చు అనేసి. నా ఒపీనియన్ ప్రకారం అయితే మనం పూర్తిగా ఫీడింగ్ అనేది స్టాప్ చేసిన తర్వాతనే, మన పిల్లలకి ఫీడింగ్ స్టాప్ చేసిన తర్వాత మాత్రమే ఇదైతే యూజ్ చేయొచ్చు అనేసి నేను నా పర్సనల్గా అయితే నేను సజెస్ట్ చేస్తాను. సో ఎప్పుడైనా సరే మనం ఖచ్చితంగా యూజ్ చేసి రిజల్ట్ తీసుకుంటేనే మనం చెప్పాలి. నేనైతే 3 మంత్స్ నుంచి యూజ్ చేస్తున్నాను, బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే మీ ముందు కనిపిస్తే మీకు అర్థమవుతుంది, because నా ఓల్డ్ వీడియోస్లో కానివ్వండి, రీసెంట్ వీడియోస్లో కానివ్వండి, మీకు చూస్తే సో డిఫరెన్స్ అనేది మీకు క్లియర్గా కనిపిస్తుంది. ఇవి వచ్చేసి మనకి ఓన్లీ వెబ్సైట్లోనే దొరుకుతాయండి. చాలా చోట్ల ఏంటంటే కొంతమంది అమెజాన్లో తీసేసుకుంటారు, కొంతమంది ఫ్లిప్కార్ట్లో తీసేసుకుంటారు. సో చాలామంది ఫేక్ ప్రోడక్ట్, అమెజాన్ ఫ్లిప్కార్ట్ నేను ఫేక్ అనేసి నేను చెప్పట్లేదండి. సో మనం ఎక్కడైనా సరే మనం ఒక రివ్యూస్ చూసి మాత్రమే మనం ఒక ప్రోడక్ట్ అనేది తీసుకోవాలి. సో గుడ్ ఉంటుంది, బ్యాడ్ ఉంటుంది, కొంతమందికి పడచ్చు, కొంతమందికి పడకపోవచ్చు. బట్ వెబ్సైట్లో అయితే మనకి ఒరిజినల్ ప్రోడక్ట్ అయితే దొరుకుతుంది. దీనికోసం అయితే చాలామంది, ఇప్పుడు నేను ఇక్కడ కమెంట్స్ ఎందుకు ఆఫ్ చేస్తున్నాను అంటే, చాలామంది ఇక్కడ కమెంట్స్లో మా దగ్గర ఈ ప్రోడక్ట్ అవైలబుల్గా ఉంటుంది అని చెప్పేసి మా దగ్గర తీసుకోండి, మేము పంపిస్తాము, మేము ఇస్తాము అని చెప్పేసి కింద కాంటాక్ట్ నెంబర్స్ అయితే మెన్షన్ చేస్తున్నారు. సో ఖచ్చితంగా దీనికి థర్డ్ పార్టీ అవసరం లేదండి. సో ఖచ్చితంగా మన సొంతంగా మనం మాత్రమే వెళ్ళి వెబ్సైట్లో అయితే బుక్ చేసుకోవచ్చు. If in case మీకు ఏమైనా డౌట్గా ఉంది, మీకు ఎవరి హెల్ప్ అయినా కావాలి అనుకుంటే, నా పర్సన్ అంటే నాకు తెలిసి నేను పర్సనల్గా ఎవరి దగ్గర అయితే యూజ్ చేస్తున్నానో నాకు ఆ పర్సన్ అయితే ఎప్పటి నుంచో నాకు తెలుసు. సో తన దగ్గర నేను క్లియర్గా కనుక్కున్న తర్వాత మాత్రమే నేను ఈ ప్రోడక్ట్ అయితే యూజ్ చేస్తున్నాను. మీరు తన దగ్గర తీసుకోవాలి అనుకుంటే కనుక తన కాంటాక్ట్ నెంబర్స్ అయితే నేను వీడియోలో మెన్షన్ చేస్తాను. తన ద్వారా మీరు కాంటాక్ట్ అయ్యి ఈ ప్రోడక్ట్ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది యూజ్ చేసేటప్పుడు ఖచ్చితంగా బ్రేక్ఫాస్ట్ అలాగే డిన్నర్ని స్కిప్ చేసేసేయాలి, ఓన్లీ లంచ్ మాత్రమే తీసుకోవాలి. అలానే మనం ఫ్రూట్స్ ఎక్కువగా తినాలి, వెజిటేబుల్స్ ఎక్కువగా తినాలి, డ్రై ఫ్రూట్స్ ఎక్కువగా తినాలి. ఇవి తీసుకుంటే మన హెల్దీ డైట్ అనేది మెయింటైన్ అవుతుంది, మనం ఈజీగా Weightloss అవ్వచ్చు. అలానే ఖచ్చితంగా డైలీ హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ వాకింగ్ అయితే చేయాలి. నాకు ఏదైనా సరే జెన్యూన్గా అనిపిస్తేనే నేను వాటి జోలికి వెళ్తానండి. నాకు అది జెన్యూన్ కాదు, అది ఫేక్ అంటే నేను వాటి జోలికి కూడా వెళ్ళను. మీరు మనీ తీసుకొని ప్రమోషన్ చేస్తున్నారేమో అనుకోవచ్చు, మనీ కోసమే అయితే చాలా ప్రమోషన్స్ ఉంటాయండి. నాకు డైలీ కూడా జ్యోతిష్యం కోసం ఎంతోమంది కాంటాక్ట్ అవుతూ ఉంటారు. జ్యోతిష్యం కోసం మీకు మంత్లీ 1 lakh ఇస్తాము, డైలీ 1 lakh, sorry 20 డేస్కి ఒకసారి 1 lakh, ఇలా చాలా పేజెస్ వాళ్ళు నాకు కాంటాక్ట్ అవుతారు. సో డబ్బుల కోసమే అయితే అదే డబ్బులు నాకు కావాలి అంటే నేను ఖచ్చితంగా వాటి జోలికి నేను వెళ్తాను. సో ఇప్పటి వరకు కూడా నా ఛానల్లో నేను ఎప్పుడు కూడా జ్యోతిష్యం నేను ప్రమోట్ చెయ్యలేదు.
ఎందుకంటే నా వల్ల అవతల వాళ్ళు బెనిఫిట్ అవ్వాలే కానీ లాస్ అవ్వద్దు. సో ఇది నా ఒపీనియన్. నేను ఎప్పుడైనా సరే జెన్యూన్ వేలోనే వెళ్తాను, ఎప్పుడైనా నాకు కరెక్ట్గా ఉండాలి. ఈ విషయం మీకు కూడా తెలుసు. నేను ఏదైనా ఉన్నది ఉన్నట్టే చెప్తాను, లేనిదైతే అస్సలు మీ ముందుకైతే తీసుకురాను. సో ఇది నాకు జెన్యూన్ అనిపించింది కాబట్టి నేను ఇదైతే మీకు రివ్యూ ఇస్తున్నాను. సో నాకు డబ్బులే కావాలి అనుకుంటే అలా ఏం కాదండి, నాకు ఇంట్లో అన్నీ ఉన్నాయి. సో నాకు ఇవే కావాలి అంటే నేను ఏ ప్రమోషన్ అయినా చేసేస్తాను. అలా నేనైతే ఎప్పుడూ చేయను. నాకు ఆ ప్రోడక్ట్ జెన్యూను, దాంతో నాకు మంచి రిజల్ట్ ఉంది అంటే మాత్రమే మీ ముందుకైతే తీసుకొస్తాను. సో ఇది ఎలా యూజ్ చేయాలి అనేది కూడా మీకు ఖచ్చితంగా చూపిస్తాను, చూసేసేయండి. ఇది వచ్చేసి మనకి చాయ్ రీప్లేస్ అంటే ఎఫ్రెష్ అనమాట. ఇది మనం నార్మల్గా మార్నింగ్ టైంలో లేసినప్పుడు చాయ్ కానివ్వండి ఆర్ ఎల్స్ ఇంకా ఏమైనా తాగుతూ ఉంటాం కదా, సో దాని రీప్లేస్మెంట్ ఇదైతే మనం తీసుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి నేను జింజర్ ఫ్లేవర్లో అయితే యూజ్ చేస్తున్నాను. జస్ట్ ఒక టీ స్పూన్, ఇగోండి చిన్న స్పూన్ ఉంటుందన్నమాట. జస్ట్ ఈ టీ స్పూన్ వేసుకుంటే మనకి సరిపోతుంది. మనం ఇంకా ఇది తీసుకున్న తర్వాత చాయ్ కానివ్వండి ఏమీ తాగవసరం లేదు, జస్ట్ ఇది ఒక్కటి తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో అంటే ఒక చాయ్ రీప్లేస్మెంట్ లాగా. సో ఇప్పుడు నేను మీకు ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ప్రోటీన్ పౌడర్ అనమాట. ఇది వచ్చేసి జస్ట్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి షేక్ మేట్. సో షేక్ మేట్ వచ్చేసి 2 స్పూన్స్ అనమాట. అంటే ఇది వచ్చేసి మన ఆకలికి తగ్గట్టు వేసుకోవాలి. సో నేనైతే 2 స్పూన్స్ వేసుకుంటున్నాను షేక్ మేట్ని. సో ఆల్రెడీ ఖాళీ అయిపోయినాయి అనమాట, మళ్ళీ రీఆర్డర్ అయితే చేసుకోవాలి. నెక్స్ట్ ఫార్ములా 1, ఇవి వచ్చేసి 3 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. అంటే మన హంగ్రీని బట్టి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇవి యూజ్ చేసినప్పుడు మనం మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్ అండ్ వచ్చేసి నైట్ టైం వచ్చేసి డిన్నర్ స్కిప్ చేస్తే సరిపోతుంది. దీంట్లో హాట్ వాటర్ అయితే మిక్స్ చేసుకోవాలి. నార్మల్గా ఇది మిల్క్లో కూడా మిక్స్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. చాలామంది మిల్క్లో వేసుకొని దాంట్లో ఐస్ క్యూబ్స్ వేసుకొని మిక్స్ చేసుకొని యూజ్ చేస్తారు. నాకైతే ఐస్ క్యూబ్స్ అంటే ఇష్టం లేదు. సో అలానే పాలల్లో కూడా నాకు ఎక్కువగా నచ్చదనమాట. అందుకే నేను వచ్చేసి ఇలా డైరెక్ట్ హాట్ వాటర్లోనే యూజ్ చేస్తాను. సో దీన్ని మిక్సీ అయినా చేసుకోవచ్చు, లేదంటే నాలా ఇలా షేక్ చేసుకొని అయినా తాగేయచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా ఎమ్మీగా ఉంటుందండి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని కాకుండా మీకు ఒకసారి రివ్యూస్ అన్నీ మీరు చెక్ చేసి అమెజాను ఫ్లిప్కార్ట్లో కాకుండా ఇక్కడ డైరెక్ట్గా మనకి హెర్బాలైఫ్ వెబ్సైట్లోనే మనకి ప్రోడక్ట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉంటాయి. అక్కడే మీరు వెళ్ళి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మీకు ఇన్ కేస్ ఏమైనా డౌట్ ఉంటే నేను నెంబర్ అయితే మెన్షన్ చేస్తాను. పర్సనల్గా తను నాకు తెలుసు. సో తన దగ్గర కాంటాక్ట్ అయితే తను మీకు చక్కగా అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. సో ఇదైతే morning time and night time అయితే తీసుకుంటాను. ఇవి తీసుకున్నప్పుడు మనం morning breakfast and night dinner అయితే స్కిప్ చేసేసేయాలి. టేస్ట్ అయితే ఎమ్మీగా ఉంటుంది.
సో డీటెయిల్స్ అన్నీ కూడా నేను క్లియర్గా చెప్పాను అనుకుంటున్నాను. ఇది వచ్చేసి నా పర్సనల్ Weightloss journey. ఇక్కడ ఎక్కడా కూడా నేను ఫేక్ అయితే చెప్పలేదండి, ఉన్నది ఉన్నట్టుగానే జెన్యూన్ వేలో మాత్రమే నేను మీకు చెప్పాను. సో మీరు ఎవరైతే హెవీ వెయిట్తో బాధపడుతూ ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా ప్రోడక్ట్ యూజ్ చేయండి, 100% రిజల్ట్ తీసుకుంటారు. ఈ వెబ్సైట్లో ఓన్లీ వెయిట్ లాస్కి మాత్రమే కాదు, సారీ వెయిట్ గెయిన్కి మాత్రమే కాదు, వెయిట్ లాస్కి కూడా ఉంటాయి. అలానే నెక్స్ట్ వచ్చేసి మనకి స్కిన్ ఇంప్రూవ్మెంట్కి కూడా ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి. మీరు వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేయండి, చాలా ప్రొడక్ట్స్ అయితే అక్కడ మీకు కనిపిస్తాయి. అక్కడ దాన్ని బట్టి మీకు ఏది నీడో దాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. తన డీటెయిల్స్ కూడా నేను క్లియర్గా మెన్షన్ చేస్తాను, తన కాంటాక్ట్ నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను. ఎటువంటి డౌట్ లేకుండా మీరు పర్సనల్గా రివ్యూస్ చెక్ చేసిన తర్వాత మాత్రమే తీసుకోండి. నేను పర్సనల్గా రివ్యూస్ అనేవి చెక్ చేసిన తర్వాత తీసుకున్నాను అండ్ నాకు నా ఫ్రెండ్ అయితే సజెస్ట్ చేసింది. సో ఇది వచ్చేసి నా Weightloss journey అనమాట. ఖచ్చితంగా మీరు కూడా వెయిట్ గెయిన్ ఎక్కువగా ఉండి బాధపడుతూ ఉంటే ఖచ్చితంగా యూజ్ చేయండి, బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకుంటున్నారు. టేస్ట్ అయితే యమ్మీగా ఉంటుంది, ఇంకా నేను వెయిట్ చేయలేను. So thank you. So ఇదేనండి నా Weightloss journey secret అనమాట. ఖచ్చితంగా కూడా మీరు ఎక్కువగా వెయిట్ ఉంటే కనుక ట్రై చేయండి, బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకుంటారు. సో చాలామంది యూజ్ చేసి ఆల్మోస్ట్ బెస్ట్ రిజల్ట్ అయితే తీసుకుంటున్నారు. ఎవరో ఒక్కరికి పడకపోవచ్చు. సో ఒక్కరికి పడలేదనేసి మొత్తాన్ని కూడా బ్యాడ్ చేసేయకూడదు కదా, ఒక్కొక్క బాడీని బట్టి ఒక్కొక్క విధంగా ఉంటుంది.